హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. మీరందరూ కథ కోసం చాలా టెన్షన్ పడుతున్నారని నాకు అర్థమైంది యార్. కానీ అన్ని పాయింట్స్ కవర్ చేసుకుంటూ వస్తేనే కదా మీకు కథ కూడా అర్థమయ్యేది. కాబట్టి కొంచెం ఓపిక పట్టండి. డైలీ ఇచ్చేస్తున్నాను కదా మీకు. ఇక మది కోరిన ప్రణయం పార్ట్ వన్ వన్ ఎయిట్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. ఇక భూమి అతని గొంతు విని భయపడిన దగ్గర ఆపాం కదా, కంటిన్యూ. ఇప్పటి వరకు భద్రావతి మనుషులే వాళ్ళు, తన రాక్షసికి తన ఆచూకీ తెలుస్తుంది అనుకున్న భూమికి అతని గొంతు వినగానే ధైర్యం ఒక్కసారిగా సన్నగిల్లిపోయింది. అతను ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వస్తుంటే బొమ్మలా బిగుసుకుపోతుంది భూమి. భూమి ఎదురుగా వచ్చి నిలబడి భూమి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, ఇక తప్పించుకోలేవు, దొరికిపోయిన జింకవి నువ్వు. ఆరేళ్లుగా ఆరేళ్లుగా మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టించావు. అయినా నీ మీద కోపం రావడం లేదు. ఇంకా తప్పించుకోవాలని పిచ్చి ప్రయత్నాలు చేయడం మానేసి పద అని అంటాడు సీరియస్గా. ఆ గొంతులోని మూర్ఖత్వం తెలుస్తుంటే ఆ క్షణం తను భూమిక దక్షతగా అంత భయంలో కూడా అతన్ని బతిమిలాడాలని అనుకోలేదు. అలా బతిమిలాడితే తన భర్తని అవమానించినట్లే అన్న ఫీలింగ్ వచ్చేసింది. ఒక పక్క అతని గురించి వివరాలేమీ తెలీదు, ఎలా తెలుస్తుంది దక్షసారికి నా జాడ అని భయం వేస్తున్నా ఇంకోవైపు వస్తాడు తన కోసమన్న చిన్న నమ్మకం మొదలవగానే మారు మాట్లాడకుండా ఇప్పుడు తను అక్కడ ఏమైనా గొడవ చేసినా తప్పించుకోవాలని ప్రయత్నం చేసినా అద్వైత్ గురించి కూడా తెలుస్తుంది అన్న భయంతో అద్వైత్కి ఎటువంటి ప్రమాదం రాకూడదని ముందుకి అడుగులు వేస్తుంది భూమి మౌనంగా. వేస్తున్న ఒక్కొక్క అడుగు భారంగా పడుతుంటే భలే ఉన్నావే చిలక, కానీ నిన్ను తాకను అనుకుంటూ భూమి వెనకే వెళ్తాడు అతను. హాల్లోకి వచ్చేసరికి మత్తుగా తూలుతున్న గర్వికని చూడగానే చంపేయాలన్నంత కోపం వస్తుంది భూమికి. కానీ ఏమీ చేయలేని నిస్సహాయతతో ముందుకి అడుగులు వేస్తుంది. అతను ఎక్కడా అని గర్విక మనిషిని అడుగుతాడు ఎక్స్. రూమ్లో అనగానే మత్తులో పడి ఉంటాడు, అసలైన అతనితో మనకేం సంబంధం అనుకొని ముందుకు వెళ్ళిపోతాడు మిస్టర్ ఎక్స్. గుండె మీద చేయి వేసుకొని మీరు వస్తారని ఎదురు చూస్తూ ఉంటాను దక్ష సార్ అనుకుంటూ వెళ్ళి కారులో కూర్చుంటుంది భూమి. ఇక్కడ ఏ ఆనవాళ్ళు ఉండకూడదు, మైండ్ it అని కొంతమందిని ఉండమని, మత్తులో ఉన్న అందరినీ క్లియర్ చేసేయమని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఉన్న మనుషులు మత్తులో ఉన్న వాళ్ళందరినీ ఒక రెండు వ్యానుల్లో ఎక్కించి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ గర్విక మనుషులను కూడా వెళ్ళిపోమ్మంటారు. ఇక అక్కడున్న ఉపయోగం లేదని గర్విక చేతులకి ఉన్న డైమండ్ బ్రాస్లెట్, రింగ్స్ తీసుకొని వాళ్ళు కూడా అక్కడి నుంచి పలాయనం చేసేస్తారు. చాపర్ దగ్గరికి వెళ్ళగానే భూమిని చాపర్ ఎక్కమని ఎక్స్ కూడా ఎక్కగానే అది గాలిలోకి లేస్తుంది. ఆ క్షణం భూమి గుండె భయంతో ఎంత వేగంగా కొట్టుకుంటుందో ఆ గుండె చప్పుడు బయటికి తెలుస్తూ ఆ చాపర్ సౌండ్లో అది గాలిలో కలిసిపోతుంది. మిమ్మల్ని మళ్ళీ చూస్తానో లేదో దక్ష సార్ అనుకుంటూ వెనక్కి వాలి కళ్ళు మూసుకొని కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చేస్తుంది భూమి. అక్కడ చాపర్ గాలిలోకి లేచిన మరుక్షణం ఉలిక్కి పడి లేచి వదినా అంటాడు అద్వైత్. కొద్దిగా తన కంట్రోల్లో తను ఉండగలను అని అనిపించడంతో నెమ్మదిగా లేచి తలుపు తీసుకొని బయటికి వచ్చి వదినా అని పిలుస్తాడు. ఎక్కడా భూమి జాడ లేకపోవడం, తలుపు తీసి ఉండడంతో భయంతో బయటికి పరుగులు తీస్తాడు. మత్తులో తూగుతున్న గర్వికని చూసి మొత్తం ఇల్లంతా వెతికేస్తాడు. బయటికి వెళ్ళి చూస్తాడు. ఎక్కడా భూమి జాడ లేకపోవడంతో అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని ఆహా అని పిచ్చిగా అరిచేస్తాడు. లోపలికి వచ్చి గర్విక మొహం మీద బకెట్తో నీళ్లు తెచ్చికొట్టి ఎక్కడ వదినెక్కడా అని జుట్టు పట్టుకొని తల వెనక్కి విరుస్తూ అడుగుతాడు. ఇంకా మత్తు మత్తుగానే ఉన్న తను లోపల ఉందిగా నీతో అంటుంది. ఎక్కడికి పంపించావే, మా వదినెక్కడా అని చెంపల మీద కొడుతూ మర్యాదగా చెప్తావా చంపేయాలా నిన్ను అని పీక పట్టుకొని నొక్కుతూ అడిగినా నాకు తెలీదు, లోపల ఉండాలి కదా అని అనేసరికి ఇది కూడా మత్తులో ఉండగానే జరిగిందా అనుకోగానే పిచ్చెక్కిపోతుంది అద్వైత్కి. అద్వైత్ తల పట్టుకునేసరికి ఒకవేళ అతను వచ్చి తీసుకెళ్ళిపోయాడా అన్న అనుమానం రాగానే తను అక్కడ ఉండడం కరెక్ట్ కాదని తప్పించుకోవాలని గర్విక వెళ్ళిపోబోతుంటే జుట్టు పట్టుకొని వెనక్కి లాగి ఎక్కడికే తప్పించుకుంటున్నావు, కుర్చీలో కుదేసి కాళ్ళు చేతులు సోఫా కవర్స్తో కట్టేస్తాడు. నువ్వు చేసిన పనికి పే చేయాలి. ఈ పాటికి మా వాడికి తన భార్య మిస్సింగ్ అనే తెలిసే ఉంటుంది, వచ్చేసే ఉంటాడు, ఏ క్షణమైనా వెతుక్కుంటూ వస్తాడు. సింహం వేట చూస్తావు. ఎవడు వాడు, వచ్చిందెవడు, ఎవడితో మాట్లాడి నువ్వు మా వదిన్ని అప్పగించావు, మర్యాదగా చెప్పు అని కొడుతూనే ఉంటాడు అద్వైత్. అప్పటికే అద్వైత్కి ఇంకా మత్తు తగ్గక తూలిపోతూ సోఫాలో కూలబడతాడు. మా వదినని ఎవరికి అప్పగించావు, వాడి పేరేంటి అని అడుగుతాడు. తెలీదు నాకు అని మాట తప్ప ఇంకొకటి రాదు గర్విక నోటి నుంచి. అసలు తెలిస్తేనే కదా.
నీకుంటుందే మా అన్న చేతిలో నీకుంటుంది. ఏమనుకుంటున్నావు నువ్వు? డ్రగ్ ఇచ్చి నా వదిన మీదకి నన్ను పంపించాలని చూస్తావా? నువ్వు ఆడదానివంటే వదినంటే ఎవరు? అమ్మ. అమ్మ మీదకి నన్ను వదలాలని చూస్తావా? ఆడవాళ్ళని తన్నకూడదు అన్న సెంటిమెంట్తోనే పెరిగాం. కానీ నువ్వు ఆడదానివి కాదు కదా, నువ్వు పిశాచివే. నిన్ను తన్నడంలో అస్సలు తప్పులేదు. అలా ఎలా వదిన సంగతి మర్చిపోయి నేను పడుకుండిపోయాను అని పిచ్చిగా జుట్టు పీక్కుంటూ ఆ మత్తుకి ఏం బుర్ర పని చేయక ఫోన్ చేయడానికి అవ్వక ఆలోచిస్తున్న టైంలోనే దక్ష వాళ్ళు ఎంటర్ అవుతారు. జరిగింది చెప్పి ఒక తప్పు జరగకుండా జాగ్రత్త పడ్డాను, కానీ ఎలా మత్తుగా నిద్రపోయానో తెలియలేదన్నయ్య, తప్పైపోయింది అన్నయ్య, వదిన్ని మిస్ చేసేశాను, నాదే తప్పు, నా దగ్గరున్న వదిన్ని నేను కాపాడలేకపోయాను అని బాధగా అంటుంటే దక్ష్ అద్దుని హత్తుకొని, నీ తప్పేమీ లేదురా, నువ్వు చేసింది మామూలు పని కాదు. ఇప్పటికే నీ ఒళ్ళు ఉన్న వేడి చూస్తే ఎంతగా నువ్వు సఫర్ అయ్యావో అర్థమవుతుంది. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాలి, నువ్వు కాదు అంటాడు దక్ష్. వదిన అన్నయ్య ఎక్కడుందో తెలీదు, చాలా భయపడుతుంది కదా పాపం, మామూలుగానే భయం, ఇప్పుడు అసలు ఆ రాక్షసుల మధ్య ఎలా ఉందో, నేను ఫెయిల్ అయ్యాను అన్నయ్య అని బాధగా అంటుంటే విజయ్ అద్వైతిని వెనక నుంచి హత్తుకొని, ఇంట్లోనే దొంగలుంటే మనమేం చేయగలంరా అంటాడు. విజయ్కి అద్వైతిని అప్పగించి గర్విక ముందుకు వెళ్ళి వాడెవరు, వాడి పేరేంటి అని బేస్ వాయిస్తో అడుగుతాడు దక్ష్. నిజంగా నిజంగా నాకు తెలీదు అని వణుకుతూ అంటుంటే ఒకే ఒక్క దెబ్బ ఈడ్చి చెంప మీద కొట్టి, ఏమీ తెలియకుండా ఒక ఆడపిల్లని ఎలా అప్పగించావు అని సీరియస్గా అడుగుతాడు దక్ష్. ఆ దెబ్బకి దవడ పగిలి పెదవి చిట్లి నాలుగు పళ్ళు ఊడి బయటికి వస్తాయి. ఇక్కడ అద్వైత్ తన పోర్షన్ చెప్పాడు. నేను మీకు ఏం జరిగింది మొత్తం చెప్పాను. దక్షకి గర్విక అప్పగించిందని తెలుసు. ఎలా ప్లాన్ చేసింది తనకు అనవసరం. దక్ష వచ్చిన దగ్గర నుంచి షాక్లోనే ఉన్న గర్విక అద్వైత్ లోపల జరిగింది చెప్పింది విన్నాక, అంటే ఏమీ జరగలేదా, అంత కంట్రోల్లో ఎలా ఉన్నాడు, కనీసం ఆ పెయిన్ అయినా ఉంటుంది అనుకుంటే అది కూడా లేదే. దక్షిని సొంతం చేసుకున్నాక తను మత్తులో ఉన్నప్పుడే ఇంట్లో వాళ్ళని పిలిచి డ్రామా ఆడి ఆ ఇంట్లోకి దర్జాగా అడుగు పెడదామనుకున్న గర్వికకి మొత్తం రివర్స్ అయ్యేసరికి ఎక్కడ మిస్టేక్ జరిగిందో కూడా తెలియక, అసలు దక్ష ప్లేస్లో అద్వైత్ ఎలా వచ్చాడో అర్థం కాక, కనీసం తను అనుకున్నది కూడా జరగలేదని తెలియగానే మైండ్ బ్లాంక్ అయిపోయింది గర్వికకి. అదే టైంలో దక్ష కొట్టిన దెబ్బకి దవడ పగిలి పెదవు చిట్లి నాలుగు పళ్ళు ఊడి బయటికి వస్తాయి గర్వకి.
ఆ దెబ్బకి కళ్ళు బైర్లు కమ్మినట్టు అయిపోయి గిర్రున తల తిరుగుతుంది కాసేపు. Who are you? మా ఇంటికొచ్చి మా ఇంట్లోనే ఆటాడుతూ మా మనుషుల్ని నీ గ్రిప్లో పెట్టుకుంటావా? కనీసం నీకు మోరల్ వాల్యూస్ లేవు, కానీ ఆడదానివన్న సంగతి కూడా గుర్తులేదా నీకు? వదినా మరిదికి శోభనం చేస్తావా? ఇప్పుడు అదే ఇంజెక్షన్ నీకిచ్చి ఒక పిచ్చివాడిని తీసుకొచ్చి రూమ్లో వదిలేస్తే అని అంటాడు దక్ష్. ఆ పని చేయన్నయ్య, దీన్ని మామూలుగా వదలకూడదు అని కోపంగా అంటాడు అద్వైత్. దక్ష్ గొంతులోని బేస్కి కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి వణికిపోతుంది గర్విక. అప్పటికే అద్వైత్ కొట్టిన దెబ్బలకి ఒళ్ళు నొప్పులు మొదలైతే ఇప్పుడు దక్ష్ కొట్టిన ఒకే ఒక్క దెబ్బకి గెలాక్సీ కనపడుతుంది ఆమెకు. కనీసం వాడెవడో కూడా తెలియకుండా ఒక ఆడపిల్లని అన్యాయంగా అప్పగించావు, అది కూడా నా ప్రాణాన్ని. ఈ క్షణం నుంచి ప్రతి క్షణం నువ్వు నరకం చవి చూస్తావు. ఎందుకు నా ప్రాణంతో పెట్టుకున్నావా అని కుమిలి కుమిలి ఏడుస్తావు నువ్వు. నా కాలి చిటికెను వేలంత లేవు నువ్వు, నీకు నేను కావాలా? అందుకోసం ఏదైనా చేస్తావా? డబ్బుందన్న పొగరు కదు నీకు. అనవసరంగా నా జోలి వచ్చావు, నా ప్రాణాన్ని నాకు దూరం చేశావు. ఏ డబ్బు చూసుకొని ఏ పొగరు చూసుకొని నువ్వు ఇదంతా చేసావో అది మొత్తం పోగొడతా, కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ చేస్తా నిన్ను. ఏ ఊరు నుంచి వచ్చి ఎగురుతున్నావో ఆ ఊరికి వెళ్ళి గడ్డి కోసుకొని బతికేలా చేస్తా నిన్ను. నిన్ను లైట్ తీసుకున్నాను, అఫ్ కోర్స్ ఇప్పటికీ నిన్ను లైట్గానే తీసుకుంటున్నా. నేను లేని టైంలో నువ్వు ఆటాడావు, అంత మాత్రాన నువ్వేదో పెద్ద గొప్పదానివైపోవు కదా. విజయ్, తీసుకువెళ్ళి ఆద్య నైనికి అప్పగించు. మీ చెల్లి వచ్చే వరకు ఈ పిల్ల స్పృహలోనే ఉండాలి, కానీ నరకం చూడాలి. చివరి శిక్ష నీ చెల్లి వేస్తుంది. నా ప్రాణం ఇంకా నా దగ్గరికి తిరిగి రాదని నువ్వు అనుకుంటున్నావు కదా, తీసుకొచ్చుకుంటా. కొన ఊపిరితో ఉన్నా కూడా తీసుకొచ్చుకొని నా ఊపిరినే తన ఆయువుగా మారుస్తాను. అది నువ్వు కల్లారా చూడాలి. నా నల్లత్రాచు పని మనిషి కాదు, నా హృదయరాణి, ఈ దక్షత్ రామ్ ప్రాణసఖి అని సీరియస్గా చెప్పి విజయ్ వైపు చూస్తూ అద్వైతిని ఈ పిల్లని తీసుకొని ఇంటికి వెళ్ళు. ముందు వాడికి మామని ట్రీట్మెంట్ చేయమను. ఈవిడ గారి కారు ఇక్కడే ఉన్నట్టుంది కదా, అందులో వెళ్ళిపోండి అంటాడు దక్ష్. మరి నువ్వు అంటాడు విజయ్. నా సీతని తీసుకొని నేను మళ్ళీ ఆ ఇంటిలో అడుగు పెడతాను. అప్పటి వరకు ఆ ఇంట్లో అడుగు పెట్టను. తన దగ్గరికి నేను చేరుకోవాలిరా.
పిచ్చిది ఎంత భయపడుతూ ఉండి ఉంటుందో అని అంటున్నప్పుడు దక్ష్ స్వరంలో బాధ, కళ్ళల్లో కన్నీటి చెమ్మ కనిపిస్తుంది. అన్నయ్య, నేను వస్తాను నీతో, నేను ఇంటికి వెళ్ళను, కొంచెం అనీజీగా ఉంది, కాసేపే, తర్వాత నార్మల్ అయిపోతాను అంటాడు అద్వైత్. లేదు, నువ్వు ముందు ట్రీట్మెంట్ తీసుకో, నేను వెళ్తాను నా ప్రాణాన్ని తెచ్చుకోవడానికి. అన్నయ్య, రాముడు వెంటే లక్ష్మణుడు ఉన్నాడు, కానీ లక్ష్మణుడు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోలేదు, నేను వస్తాను అంటాడు అద్వైత్. వద్దువు గాని అవసరమైనప్పుడు తప్పకుండా నువ్వు రావాలి. ముందసలు తను ఎక్కడుందో నేను తెలుసుకోవాలి కదా. ఈలోపు నువ్వు ట్రీట్మెంట్ తీసుకో, కొంచెం కోలుకుంటేనే కదా నాకు నువ్వు హెల్ప్గా ఉండగలవు. ఇంకా విజయ్, ఇదెవరెవరితో మాట్లాడిందో వాళ్ళ కాల్ రికార్డ్స్ అన్నీ కావాలన్నాను, ఇంకా వాళ్ళు ఇవ్వలేదు, అవి కలెక్ట్ చేసి నాకు వెంటనే పంపించు అని చెబుతాడు దక్ష్. ఒక్క క్లూ కూడా లేదు మన దగ్గర, ఎక్కడుందని తెలుస్తుంది బావా అని విజయ్ బాధగా అడుగుతాడు. ఏదో ఒక దారి దొరుకుతుంది, మనమే ఛేదించుకుంటూ వెళ్ళాలి, వెళ్ళండి ఇంకా అంటాడు దక్ష్. వీళ్ళిద్దరిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను వస్తాను బావా, ఒక్కడివే వెళ్ళొద్దు, నువ్వు ఇప్పుడున్న సిచ్యువేషన్లో భూమి ఆలోచనలతో డ్రైవింగ్ కూడా సరిగ్గా చేయలేవు, ప్లీజ్ నేను వస్తాను అంటాడు విజయ్. ఒరేయ్, నా ప్రాణం అక్కడ ప్రమాదంలో ఉంటే నేను జాగ్రత్తగా ఉండకుండా అజాగ్రత్తగా ఎలా ఉంటాను? దానిని చేరుకొని దాన్ని క్షేమంగా చూసే వరకు ప్రతి క్షణం నేను అప్రమత్తంగానే ఉంటాను. మీరేం భయపడకండి, నేను చెప్పిన పనులు మీరు చేస్తూ ఉండండి చాలు. అవసరమైనప్పుడు తప్పకుండా వద్దురు గాని మిమ్మల్ని తీసుకొని వెళ్తాను వాడి ముందుకి, కాబట్టి ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అని అద్వైతిని తానే పట్టుకొని తీసుకువెళ్తూ ఆవిడ్ని తీసుకురా అని చెప్పి ముందుకు వెళ్ళిపోతాడు దక్ష్. నీకు నా బావ కావాలా? ఏం చూసుకొని నీకంత పొగరు? ఏం చూసుకొని నువ్వు మా బావ కావాలని కోరుకున్నావు? నువ్వు కావాలనుకుంటే మా బావ నీకు దక్కేయాలా? అసలు నువ్వు బిజినెస్ కోసం వైజాగ్ రాలేదు కదూ, మా బావ కోసం వచ్చావు. ఈ రోజు నుంచి నీకు గెలాక్సీ కనిపిస్తుందిలే నా ఆద్య చేతిలో అని నాలుగు ఒంగోపెట్టి వీపు మీద గుద్దుతాడు విజయ్. నా చెల్లి కాలిగోటికి కూడా సరిపోవు, నువ్వు ఏ ధైర్యంతో మా బావని నీ సొంతం చేసుకొని బ్లాక్మెయిల్ చేయాలి అనుకున్నావే? నువ్వు హెవీ డోస్ కాదు, అలాంటి డ్రగ్ ఇంకో రెండు మూడు ఇంజక్షన్లు చేసినా వాళ్ళు తమని తాము నిలువరించుకోగలరు. ఎందుకంటే మోరల్ వాల్యూస్ తెలిసిన మనుషులు వాళ్ళు.
వావి వరసలు మరిచిపోయి అడ్డదిడ్డంగా ప్రవర్తించే వాళ్ళు కాదు. అండ్ ఇంకొకటి, ఎంత మత్తులో ఉన్నా వాళ్ళకి నచ్చని మనుషుల్ని టచ్ కూడా చేయరు. తననేదో చేయాలనుకున్నావని అయినా నిన్ను క్షమిస్తాడేమో కానీ నా చెల్లి జోలి వచ్చావుగా, నిన్నింక క్షమించడు. నీ లైఫ్ ఇక మీ ఊరు పోయి వాడన్నట్టు గడ్డి కోసుకుంటూ బతకాల్సిందే. అది కూడా ఎన్ని అవయవాలు సక్రమంగా ఉంటాయో తెలీదు అని కట్లు విప్పి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళి కారు డిక్కీలో పడేస్తాడు విజయ్. అన్నయ్య, నువ్వు నన్ను తీసుకువెళ్లకుండా వెళ్తే మాత్రం ఊరుకోను. భూమి ఎక్కడుందో కనుక్కో, వెళ్దాము అంటాడు అద్వైత్. ముందు నువ్వు ట్రీట్మెంట్ తీసుకొని ఫుల్గా రెస్ట్ తీసుకో, బయలుదేరండి అని అనడంతో బాబా నేను వీళ్ళని దింపి కాల్ రికార్డ్స్ సంగతి చూస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విజయ్. ఒక నిమిషం నుంచున్న చోటే కళ్ళు మూసుకుంటాడు దక్ష్. భయపడకు నల్లత్రాచు, ఇక్కడ నా గుండె కొట్టుకుంటుంది అంటే నువ్వు క్షేమంగా ఉన్నావని అర్థం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నీ దగ్గరికి వచ్చేస్తాను. భయపడకు, నేను నీ దగ్గరే ఉన్నాను అనుకో. ఎదిరించడానికి ప్రయత్నం చేయు, లొంగిపోవద్దు వాళ్ళెవరికి. నువ్విప్పుడు భూమికివి మాత్రమే కాదు, భూమిక దక్షత్వి. వీలైతే చిన్న క్లూ నాకు అందించడానికి ప్రయత్నించు అని గాలితో సమాచారం పంపించినట్లుగా తన మనసులో అనుకుంటుంటే ఆ గాలికి కూడా దక్ష బాధ అర్థమైందేమో అన్నట్లుగా దక్ష మనసులో భావాల్ని మోసుకుంటూ పయనమైనట్లుగా అక్కడ బయలుదేరి భూమిని చేరుకున్నట్టు అదే సమయంలో ఒక గదిలో గోడ కానుకొని కూర్చొని కన్నీళ్లు కారుస్తున్న భూమి దగ్గరికి ఆ రూమ్ కిటికీ సందులో నుంచి చల్లని గాలి చొరబడి వెళ్ళి తన మేనుని తాకుతుంది. గాలి తన మేనుకి తాకగానే దక్షత్ సార్ అంటుంది తల ఎత్తి. నలభై నిమిషాల ప్రయాణం తర్వాత చాపర్ ఒక దగ్గర ఆగడం, అక్కడి నుంచి మళ్ళీ కారులో ఒక ఇరవై నిమిషాల పాటు ప్రయాణం చేసి ఒక ప్రదేశానికి వెళ్ళడం, భూమిని తీసుకువెళ్ళి ఒక రూమ్లో వదిలి ఇక ఇక్కడి నుంచి నువ్వు తప్పించుకునే అవకాశం లేదు, నువ్వెక్కడున్నావో తెలిసే అవకాశం కూడా వాళ్ళకి లేదు, కాబట్టి పిచ్చి ప్రయత్నాలు మానే, చాలా కూల్గా చెప్తున్నాను నీకు, పిచ్చి వేషాలు వేసి నాకు కోపం తెప్పిస్తే నా అంత సైకో ఇంకొకడు ఉండడు అని వార్నింగ్ ఇచ్చేసి ఆ రూమ్ డోర్ క్లోజ్ చేయిస్తాడు మిస్టర్ ఎక్స్. అది తలుచుకొని మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను దక్ష సార్, నా చివరి శ్వాస ఆగే వరకు మీరిచ్చిన ధైర్యంతో నన్ను నేను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అది ఎంతవరకు ఫలిస్తుందో నాకు తెలీదు. మీతో నాకు బతకాలని ఉంది దక్ష సార్. ఈ పాటికి నేను మిస్ అయ్యానని మీకు తెలిసే ఉంటుంది కదా.
నా ఫోన్ స్విచ్డ్ ఆఫ్ అయ్యేసరికి నన్ను తిట్టుకొని ఉంటారు కదా, మీ మాట దాటాను అని కోపం వచ్చేసిందా మీకు? గత కొన్ని రోజులుగా నాకు వస్తున్న కల నిజమైంది దక్ష సార్. నేను బీచ్ హౌస్ దగ్గర కూర్చొని ఏడవడం నాకు కల వచ్చేది. అలా ఏడుస్తున్నప్పుడు నా చుట్టూ నన్ను వెతుకుతున్న వాళ్ళు మూగిపోవడం నా కలలో చూశాను. మీకు చెప్పాలనుకున్నాను, కానీ అదే ఆలోచిస్తున్నావు కాబట్టి అదే కల వస్తుంది అని అంటారేమోనని చెప్పలేదు. మీ మాటని దాటి అమ్మమ్మ మీ మీద ఒట్టేసినా కూడా వెళ్ళాలి అనుకోలేదు. ఎందుకంటే నేను చెప్పకపోయినా వాసుగారు మీకు సమాచారం అందిస్తారు కదా, లేదా వాసుగారు అద్వైత్ సార్ వాళ్ళకి చెప్తారు, వాళ్ళ ద్వారా మీకు తెలుస్తుంది. అమ్మమ్మ నా అంతట నేను మీ ఎవరితో అయినా మాట్లాడితే మీ మీద ఒట్టు అంది. అందుకే అద్వైత్ సార్కి వెంటనే నేను చేయలేకపోయాను. వాసుగారు చేసేలోపే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మీకోసం ఎదురు చూస్తున్నాను, భయంగా ఉంది, చాలా భయంగా ఉంది అని ఏడుస్తూ నా కోసం వాసుగారు బలైపోయారు అని గుండె మీద చేయి వేసుకొని మాట్లాడుకుంటూ కూర్చుండిపోతుంది భూమి. దక్ష్ కళ్ళు తెరిచి అక్కడి నుంచి కారు తీసుకొని బీచ్ హౌస్కి బయలుదేరుతాడు. అక్కడ ఫ్రెష్ అయి మళ్ళీ ఒకసారి మొత్తం చెక్ చేస్తాడు, ఏదైనా క్లూ దొరుకుతుందని. అప్పటికే తెల్లవారుజామున ఐదు అయిపోతుంది. తన వేటలో మొదటి భాగంగా భద్రావతి దగ్గర ఉన్న మనిషికి కాల్ చేస్తాడు దక్షత్. దక్ష్ వేట మొదలవుతుంది. ఇంకా చిన్న క్లూ కూడా లేదు. ఎక్కడ భూమి ఉందో కూడా తెలీదు. మరి ఎలా భూమి దగ్గరికి చేరుకుంటాడు? దక్ష్ చేరుకునేసరికి భూమి ఏ పరిస్థితుల్లో ఉంటుంది తెలియాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కథను ఫాలో అయిపోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలతో ఒక చిన్న కామెంట్ చేయండి. Thanks for watching and listening this video.